నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని ప్రముఖ ANR చికెన్ సెంటర్ను సీజ్ చేసిన ఆళ్లగడ్డ మున్సిపల్ అధికారులు. అధికారులకు ANR చికెన్ సెంటర్ నిర్వాహకులకు మధ్య తీవ్ర వాగ్వివాదం తర్వాత బీగాలు వేసిన మున్సిపల్ సిబ్బంది.
అంతే.
అక్నాలజ్మెంట్కు దానికి ఏం సంబంధం? కోర్టు నుంచి వచ్చి
నోటీస్ కాదు, ట్రేడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాను. రేటింగ్ అండి.
మీరు మా దగ్గర తీసుకుని ఇచ్చినప్పుడు, మీరు అలా చేయించింది ఎప్పుడు? మేము మాకు ఎట్లా తెలుస్తుంది?
నిమిషం మీరు తీసుకోండి.
ఇక్కడ ఉన్నాం సార్,
ఏదైనా ఉంటే అక్కడ వాళ్ళు చెప్తారు, ఎవరు వెటర్నరీ డాక్టర్. మీరు 12:20కి ఇచ్చినారు, 1:30 కల్లా అతనికి ఇచ్చినాము.
అది చెకింగ్ ఎప్పుడు చేసినారు? అది ఎప్పుడో కర్నూలుకు 10 రోజుల తర్వాత చెకింగ్ పంపించారు.
వాళ్ళు వెటర్నరీ డాక్టర్, మేము కాదు. వెటర్నరీ డాక్టర్ హ్యాండ్ ఓవర్ చేసినారు, వెటర్నరీ డాక్టర్ మాకు పంపించినారు. రెండు Vijayawada lab report, Kurnool lab report రెండు వచ్చి మనుషులు కొనడానికి అంగీకారం రాసినారు.
ఎట్లా, ఏ విధంగా రాస్తారట్లా?
అది వాళ్ళు చెప్పాలా, నాకేం తెలుసు నేను ల్యాబ్ కదా.
అసలు ఏదన్నా ఉంటే ఉడికించి తినేం కానీ.
సరే దీంట్లో ఏదో మా సొంతంగా మేము షాపు మా ఇక్కడ రన్నింగ్ చేయట్లేదు, మేము ఎట్లా మీరు వచ్చి క్లోజ్ చేయనట్టు ఇచ్చారు దీంట్లో. అదే చేసినారు దీంట్లో సార్.
కాదయ్యా, ఇది
వాళ్ళు అదే
అవును, దీన్ని బేస్ చేసి అది క్లోజ్ చేసాం.
అంటే దీంట్లో ఉండాలి కదా సార్ మ్యాటర్, కనీసం మ్యాటర్
ఏమని
మెన్షన్ చేయాలి కదా మ్యాటర్.
మెన్షన్ చేయాలి ఇది మ్యాటర్ దీంట్లో ఉంది అని.
అది ఆన్లైన్లో వచ్చేది.
సార్ అన్న బై డిఫాల్ట్ ఏం రాదు అంటే బై డిఫాల్ట్ మున్సిపల్ కమిషన్లో మీరు బై డిఫాల్ట్ ఏం చేశారన్న?
సరే బా, ఇప్పుడు మేము తప్పు చేసినాం కదా, ఓకే తప్పు చేసినాం కదా,
తప్పు కాదన్నా, ఇది టోటల్లీ ఫ్రాడ్. ఇది మీరు కావాల్సి చేస్తున్నారు అంతే, ఇది టోటల్లీ ఫ్రాడ్.
మేమేం కావాల్సిన చేయలేదు. ఏ పొద్దున
మళ్ళీ ఒక్క నిమిషం మీరు ఇందాక ఏమన్నారు?
కావాలి, ఎవరి ఊర్లో ఇన్ని చికెన్ సెంటర్లు ఉన్నాయి, మా చికెన్ సెంటర్కి
నేను ఏ పొద్దున వచ్చినానా?
లేదన్నా
మీరు
చికెన్ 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 మొత్తం అందరి షాప్ బంద్ చేయాలి.
సార్ ఓన్లీ కావాల్సి
నేను ఏ పొద్దున
చికెన్ అంటే అందరూ
మాకు
వచ్చినానా?
చికెన్ అది.
ఉద్దేశపూర్వకంగా మీరు చేస్తున్నారు.
సార్, మీరు మార్నింగ్
అడగాలి బా, నేను ఎప్పుడు
ఉద్దేశపూర్వకంగా మాకు రకరకాల హరాస్మెంట్ చేస్తున్నారు మీరు. దీని మీద మేము
కాదు.
మ్యాటర్లీ
కూడా మీ మీద ప్రైవేట్గా చర్య తీసుకుంటాం, చిన్న కేసు తీసుకుంటాం.
లాస్ట్ టైం ఇదే సేమ్ కండిషన్ మాకు లంచం అడిగారు.
చికెన్ అంటే అందరు చికెన్ షాప్ బంద్ చేయాలి సార్.
మీరు మమ్మల్ని లంచం అడిగారు, మీరు మమ్మల్ని లంచం అడిగారు, లంచం అడిగారు సార్ మీరు మాకు.
ప్రైవేట్గా మీరు హరాస్మెంట్ చేస్తున్నారు. మీరు హరాస్మెంట్ ఒకరోజు
మాకేం రావాల్సిన పనిలే. 4 షాపులు మీరు ఒక్కటే కాదు,
ఎట్లా హరాస్మెంట్ చేసేది?
సార్ మీరు మార్నింగ్ నేను ఈవినింగ్ అడిగిన ఎప్పుడు తీసుకున్నా అంటే మీరు 22 తేదీ తీసుకున్నా అంటారు.
మొత్తం 4 షాపులు.
దాంట్లో పేపర్లో 10వ తేదీ ఉంది, 10వ తేదీ ఉంది, తీసుకుపోయింది 10వ తేదీ.
తీసుకో ఆ రోజు మమ్మల్ని వెనకమడి తోలుకుపోయి మా ముందర చెక్ చేయాలి మీరు.
సార్ చెప్పింది మాకు 22 తేదీ అంటే ఎట్లా చెప్తారు సార్ మీరు? రిజల్ట్ కాదు సార్, చెప్పింది తీసుకోపోయింది సార్.
రిజల్ట్ కాదు, మమ్మల్ని తోలుకుపోవాలా, వెనకమడి తోలుకుపోయి చేయాలి మీరు మా ముందర.
మేమైతే షాప్ క్లోజ్ చేయం సార్,
వెటర్నరీ డాక్టర్ ఇచ్చినాం,
అక్కడ చికెన్ కూడా మాది కూడా కాదు
సార్ మేమైతే షాప్ క్లోజ్ చేయం సార్.
క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం.
చికెన్, అది మీరు చేసింది అది.
మేము మీ మీద ఫైల్ చేస్తాం, చేసుకోండి, మేము మీ మీద ఫైల్ చేస్తాం.
చేసుకోండి, మేము కూడా చేస్తాం,
మీరు మమ్మల్ని లంచం అడిగారు, లంచం 10 లక్షలు అడిగారు మీరు మమ్మల్ని.
మేము కూడా చేస్తాం.
ఏదైనా కోఆపరేట్ చేసేటప్పుడు మనిషి కోఆపరేట్ చేసుకొని పని చేసుకోవాలి.
సార్ ఇది కావాలి సార్, ఇది
ఇట్లా ఇది కరెక్ట్ కాదు సార్, ఇది ఇట్లా కరెక్ట్ కాదు.
అట్లా కాదు, నేను ఏ పొద్దున మీకు ఏమైనా ఇది చేసినాను చెప్పండి.
మీరు హరాస్మెంట్ చేస్తారు మాకు.
మేము హెరాస్మెంట్ చేస్తాం సార్?
ఇదేంది సార్ ఇది? ఇప్పుడు ఊళ్ళో ఇన్ని చికెన్ సెంటర్ అన్ని చెక్ చేయాలి కదా,
కాదు, వాళ్ళు ఇచ్చినట్టు చెక్ చేయాలనే.
అన్ని చెక్ చేయాలి కదా.
అది మా నాలుగు ఎందుకు చేసినారు?
అవును, ఇప్పుడు 1 by 1 పంపిస్తాను.
ఎందుకు 1 by 1 ఫోన్?
ఇప్పుడు డౌట్
1 by 1
మీరు ఆ రోజు చికెన్
ఉన్నాయి కదా,
మొత్తం
తీసుకోపోయేటప్పుడే తీసుకోవాలి కదా.
మీకు ఫేవర్ వస్తుందనే ఉద్దేశం.
ఏంది ఫేవరు? మీరు చికెన్ తీసుకోపోయి బాగలేదని మీరు ఇది చేస్తారా?
ఒక చికెన్ చూపించండి సార్, సార్.
ఇప్పుడు ఏదైనా మాట్లాడాలంటే కోర్టుకి వేయండి, అది న్యాయమైన.
సార్ అన్ని చికెన్ బంద్ చేయాలి సార్. చికెన్ అంటే చికెన్ మొత్తం పాడవుతారు.
సరే సార్.
చికెన్ అంటే చికెన్, అన్ని చికెన్ షాపులు అన్ని చికెన్.
సరే బా, మీ ఇష్టం. ఇంకా నేను ఇంకా అంతకంటే ఏం చెప్పలేను.
సార్ మేమైతే క్లోజ్ చేయం సార్. ముఖ్యంగా మీరు సీల్ చేసే అధికారం మీకు లేదు. మీరు ఎందుకు సీల్ చేశారు మా షాప్కి?
కోర్టు నుండి రావాలి, అది కోర్టు నుండి రావాలా?
కోర్టు నుంచి రావాలా? సీల్ ఎందుకు చేశారు మీరు?
లాక్ చేసాం,
లాక్ అంటే ఎందుకు చేస్తారు?
మరి లాక్ చేశారు సార్.
లాక్ చేయండి.
లైసెన్స్ రద్దు చేసాం,
సీల్ చేశారు, సీల్ చేశారు, లేదు సీల్ చేశారు మీరు.
సీల్ ఎట్లా చేశారు?
లైసెన్స్ రద్దు చేసాం,
మీరు అంటే లైసెన్స్ అంటే ఏంటి?
లేదా లైసెన్స్ రద్దు అయితే సీల్ చేస్తారా? ఏం వీడేమన్నా దొంగ సరుకు ఉందా? ఏమన్నా సరుకు పట్టుకున్నారా మీరు?
లాక్ చేసాం.
లైసెన్స్ సీల్ చేసినా ఎట్లా సీల్ చేశారు మీరు?
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్? కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్?
ప్రజల ఆరోగ్యానికి ఇది పనికిరాదని చెప్పి
అది మీరు ఇస్తున్నారు, అది మీరు ఇస్తున్నారు.
మీరు మచ్చలు ఇచ్చారు సార్. మీరు మా ముందర చెక్ చేయండి, మా ముందర చెక్ చేయండి.
మీరు కావాల్సి ఇస్తున్నారు. అన్ని చికెన్ సెంటర్లు ఆరోగ్యంగా ఉన్నాయి సార్. అన్ని చికెన్ సెంటర్లు కూడా అట్లా అమ్ముతున్నారు.
అన్ని చికెన్ సెంటర్లు కాకుండా మాది ఒకటే ఉందా?
Sir sir lab report, lab report
మాది ఒకటే ఎందుకు? అన్ని chicken సెంటర్లు చెక్ చేయాలి కదా మీరు.
నేను ఏదో మంచి చేస్తామని
sir, lab report చూపించండి సార్. ఉండండి, ల్యాబ్ రిపోర్ట్ చూపించండి,
ల్యాబ్ రిపోర్ట్
ఎన్నిసార్లు చూపించాలి?
ల్యాబ్ రిపోర్ట్ ఇప్పుడు చూపించండి సార్, ల్యాబ్ రిపోర్ట్
చూపించింటే
అది ల్యాబ్
కొంచెం ల్యాబ్ రిపోర్ట్ చేయండి సార్.
అది ఇచ్చేసి
సార్ ఎందుకు సార్ ఇది?
అదే ల్యాబ్లో రిపోర్టు
అంటే మీరు డేట్, మీరు చికెన్ ఏ డేట్ తీసుకెళ్ళారు సార్? ఈ నుంచి చికెన్ అంటే డేట్ గుర్తున్నాను సార్ మాకు.
ఏ రోజు ఇచ్చినామో ఆ రోజే పంపిస్తాం.
మీకు మీరు అక్కడ సరే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వచ్చారంటారు, మాకు రిసిప్ట్ ఏమి ఇవ్వలేదే, పలానా చికెన్ బాగాలేదు, మాకు రిసిప్ట్ కావాలి కదా మాకు, ఇది ఇలా పలానా వచ్చిందని కావాలి కదా మాకు.
డైరెక్ట్ మాకు మెసేజ్ పెట్టారు, మాకు టోటల్లీ క్యాన్సిల్ అని. ఇవ్వకముందే మెసేజ్ పెట్టారు సార్. మరి ఇవ్వకముందే నార్మల్ మెసేజ్ పెట్టారే.
మెసేజ్ మామూలు ఫోన్లో కొడితే వస్తుంది.
మెసేజ్ అనేది మామూలుగా పంపిస్తాము.
నోటీస్ ఏముందని క్యాన్సిల్ అని మెసేజ్ పెట్టినారు.
మీరు ముందే టోటల్లీ పర్మనెంట్లీ క్యాన్సిల్ అని ఎట్లా పెట్టగలుగుతారు సార్ మీరు? నాకు అర్థం కాలేదు.
అయ్యా, మీ చికెన్ ఎవరు కొనకూడదు అని చెప్పి ఇచ్చినారు, అయిపోయిందని చెప్పి రెండు ల్యాబ్లు ఇచ్చినారు, ఒక ల్యాబ్ కూడా కాదు.
ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది. రెండు ల్యాబులు ఇచ్చినాయి.
అంటే నంద్యాల నుంచి కర్నూలు, కర్నూలు నుంచి హైదరాబాద్ పోయారా సార్?
కాదు, కర్నూలు విజయవాడ,
అన్ని రోజులా?
కర్నూలు టు విజయవాడ
కర్నూలు చేశారు, విజయవాడ చేశారు.
అంటే ఎన్ని రోజులు తీసుకువెళ్తారు సార్ అది?
నువ్వు ఏదైనా సరే కోర్టులో మాట్లాడు.
సరే సార్, కోర్టులోనే మాట్లాడతాను సార్. మీ పేరు సార్?
రాసుకో, మున్సిపల్ కమిషనర్.
సరే, okay sir.
Municipal commissioner
ఊరికే చెప్పింది వినకోకుండా అన్ని రూల్స్ మాట్లాడుతున్నావు.
Okay okay sir. సరే సార్, సరే సార్.
నువ్వేమి మాకేం ఇది పట్టిందా? ల్యాబ్ వాళ్ళు ఇచ్చినారు, వచ్చినాము.
సరే సరే సార్.
తీసుకొని సంతకం పెట్టు.
తీసుకొని రిసీవ్ చేసుకోండి.
డాడీ ఫోన్ గారు సొంతంగా.
ఊరికే మనుషులు రెస్టారెంట్ మాట్లాడుతున్నావు.
పదో తూచి ఫోటో.